అయితే వారు రాజ్యములను విశ్వాసము ద్వారా జయించారట. అంటే ఒక పెద్ద సైన్యము వాళ్ళ చేతిలోని పదునైన ఆయుధాలు, కోట్ల రూపాయల ధనం, ఇవన్నీ కలిపి చేయలేనటువంటి గొప్ప గొప్ప కార్యాలు ఒక భక్తుని హృదయములోని విశ్వాసం చేయగలుగుతుంది. విశ్వాసాన్ని మించిన సైన్యము లేదు, విశ్వాసాన్ని మించిన ఆయుధము లేదు, విశ్వాసాన్ని మించిన ధనము లేదు, విశ్వాసాన్ని మించిన శక్తి లేదు. అసలు విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం అనగా రక్షణ పొందినటువంటి భక్తునిలో, భక్తురాలిలో ఉన్న దైవాంశ పేరు విశ్వాసం. దేవునిలోని ఒక అంశ, మన భారతీయ వేదాంతంలో ఈ అంశ అనే మాట అందరికీ పరిచితమే మన ఇండియన్స్కి. ఖుదాకి అందరికా ఏక్ హిస్సా, ఏక్ హిస్సా, ఒక చిన్న భాగము, దేవునిలోని ఒక భాగం, దాన్ని అంశ అంటారు. దాన్నే నేను పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానంలో దేవునిలోని అసంఖ్యాకమైన స్వయం స్పృహా కేంద్రములలో ఒకటి అని చెప్పా. అది దేవుని అంశ, దేవునిలోని ఒక స్వయం స్పృహా కేంద్రం. I am, I am, I am అనువాడు, ఉన్నాను, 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 ఉన్నాను అనే కేంద్రాలు దేవునిలో మనం ఎప్పటికీ లెక్కించలేనన్ని ఉన్నాయి. అందులో ఒక్కొక్క కేంద్రం ఓ టోటల్ గాడ్ అంత పవర్ఫుల్. ఒక్కొక్క కేంద్రం బయటికి తీస్తే ఈ మొత్తం దేవుడు ఎంత శక్తిమంతుడు, ఆ ఒక్కటి ఎంత శక్తివంతుడు. ఒకవేళ వంద కేంద్రాలు ఉన్నాయనుకోండి, ఈ వంద కేంద్రాలు కలిసి ఉన్నప్పుడు మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా, దేవుని గురించి ఇలా మాట్లాడకూడదు, తప్పే. ఆయన్ను క్షమించమని అడుగుతూ మీకు అర్థం కావడం కొరకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఒక వంద కేంద్రాలు, వంద ఎందుకుంటే ఆయన అసంఖ్యాకంగా ఉంటాయి, అర్థం కావడం కొరకు చెప్తున్నా ఉపమానం. ఒక వంద కేంద్రాలు ఉన్నాయి అనుకోండి ఉదాహరణకు. వీటి విలువ ఆర్థికంగా మనం ఫినాన్షియల్గా అర్థం కావడానికి చెప్పుకుంటే లక్ష రూపాయలు అనుకోండి. ఈ వంద కలిసి ఉంటే దాని పేరు దా దానికి విలువ లక్ష అన్నాం కదా. అప్పుడు ఒక్కొక్క దాని విలువ ఎంత?
వెయ్యి. అవునా? ఈ వంద కేంద్రాల విలువ ఒక లక్ష అయితే వంద లక్షలు, వంద లక్షలు కోటి, వంద పదివేలు అయితే ఒక లక్ష. అవునా? పదివేలు ఇంటూ పది ఎంత ఎంత చెప్పండి, అసలు లెక్క తప్పుతున్నాను. లక్షను వందతో మనము విభాగిస్తే ఎంత అవుతుందో చెప్పండి. వంద అంటే ఐదు సున్నాలు, లక్ష అంటే ఐదు సున్నాలు, వంద తీసేస్తే పదివేలు అంతే కదా. లక్ష అంటే ఐదు సున్నాలు, వంద వెయ్యిలు, వందకు మూడు సున్నాలు మిగులుతాయి. అవునా? లక్ష అంటే ఐదు సున్నాలు, వెయ్యి అంటే మూడు సున్నాలు, రెండు సున్నాలు తీసేస్తే ఒక వెయ్యి. అప్పుడు ఒక్కొక్క భాగం విలువ ఎంత అవుతుంది? వెయ్యి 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 వెయ్యి, అట్లా వంద కలిస్తే వెయ్యి వందలు లక్ష, వంద వందలు పదివేలు, వంద వెయ్యిలు అయితే ఒక లక్ష. That is right. ఇప్పుడు దేవుడు అనే వ్యక్తిత్వ కేంద్రాలు మొత్తం టోటల్గా ఉన్న దేవుని విలువ వంద కేంద్రాల విలువ లక్ష అయితే ఒక్కొక్క కేంద్రం విలువ ఎంత అవుతుంది? ఒక వెయ్యి. కానీ అట్లా కాదు, అట్లా కాదు అది చెప్పేది. దాంట్లో నుంచి మనం ఖచ్చితంగా లెక్కలు చూస్తే ఒక్క కేంద్రాన్ని బయటికి తెచ్చినాం అనుకోండి, బయటికి తెచ్చినాం అనుకోండి, అప్పుడు ఈ ఒక్క కేంద్రానికి ఎంత విలువ ఉండాలి? ఒక వెయ్యి. కానీ అట్లా ఉండదు, దానికి మొత్తం వెయ్యి రూ లక్ష రూపాయల విలువనే. ఇప్పుడు బరువు చెప్పుకుందాం. ఈ వంద వంద కేంద్రాలు కలిసి లక్ష కిలోల బరువు ఉన్నాయి అనుకోండి. లక్ష కిలోల బరువు వంద కేంద్రాలు ఉన్నాయి అనుకోండి, తూకం చెప్పుకుందాం. అప్పుడు ఒక్కొక్క కేంద్రము వంద కేంద్రాలు ఒక్కొక్కటి వెయ్యి వెయ్యి కిలోల బరువు ఉండాలి. అవునా? ఒక్కొక్కటి వెయ్యి వెయ్యి కిలోల బరువు, అలాగ వంద వెయ్యిలు కలిస్తే ఒక లక్ష లక్ష కిలోల బరువు. ఇప్పుడు ఒక్క కేంద్రం బయటికి తీస్తే దానికి ఎంత వెయిట్ ఉండాలా? ఒక టన్ను వెయిట్ ఉండాలి. అట్లా ఉండదు, ఆ ఒకటి కూడా లక్ష కిలోల వెయిట్ ఉంటుంది. అర్థమైందా? మొత్తము కలిసి ఉంటే ఎంత బరువో బయటకు వచ్చిన ఒక్క స్వయం స్పృహ కేంద్రానికి అంతే బరువు. మొత్తం కలిసి ఉంటే ఎంత బలమో బయటకు వచ్చిన ఒక్క అంశకు అంత బలం. దేవునిలో అనంత కోటి స్వయం స్పృహ కేంద్రాలు ఉన్నాయి. ఈ స్వయం స్పృహ కేంద్రములను దేవుడు ఏం చేస్తాడంటే తన ఏర్పాటులో ఉన్నటువంటి రక్షణ సంకల్పంలో ఉన్నటువంటి తన బిడ్డలు ఎవరో ఆయనకు తెలుసు కదా. వాళ్ళు పుట్టినప్పటి నుంచి, పుట్టినరోజు, పుట్టిన క్షణం, పుట్టిన క్షణము నుండి తనలోని ఒక స్వయం స్పృహ కేంద్రాన్ని ఆ చిన్న ఒక గంట వయసున్న పాప, ఒక గంట ఒక నిమిషం వయసున్న ఒక బాబు వాడికి కేటాయించేస్తాడు కేటాయించేస్తాడు. ఇక వాడు పెరుగుతున్న కొద్దీ వాడికి నేర్పించటం, కాపాడడం, ప్రమాదాల్లో నవంతా ఈ స్వయం స్పృహ కేంద్రమే చేస్తాడు. అతనితో మాట్లాడతాడు. వాడిది ఏ భాష అయితే ఆ భాషలో, వాడి ఉర్దూ అయితే ఉర్దూ, అరబిక్ అయితే అరబిక్, జర్మన్ అయితే జర్మను, హిందీ అయితే హిందీ, తెలుగు అయితే తెలుగు, ఆ భాషలో వాడితో మాట్లాడుతూ ఉంటాడు. ఆ ఉన్న ఒక్కడు ఎంత శక్తిమంతుడంటే, టోటల్ గాడ్ ఎంత శక్తిమంతుడు, వీడు ఒక్కరిలో ఉన్నటువంటి కేటాయించబడ్డ ఒక్క స్వయం స్పృహ కేంద్రం అంతే వెయిట్. మొత్తం దేవుడెంతో అంత విలువ, అంత శక్తి, అంత సామర్థ్యం, అంత బరువు తనకంటూ కేటాయించబడ్డటువంటి ఆ ఒక్క సింగిల్ వెసికిల్ ఆఫ్ గాడ్, బత్తాయి పండులోని మూడు తొనలలో ఇంకా ఒక్కొక్క తొన లోపల ఉన్న చిన్న చిన్న రసం తిత్తులుంటాయి, అట్లాంటి వెసికిల్, దేవునిలోని ఒక వెసికిల్ నీకు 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 ప్రతి ఒక్కరికి అటాచ్ అయి ఉంది నువ్వు పుట్టినప్పటి నుంచి. ఆయన తోడై ఉన్నాడు కనుకనే మనం ఇంకా చచ్చిపోలేదు. ఆయన తోడై ఉన్నాడు కనుకనే మనం ఇంకా చెడిపోలేదు, భ్రష్టులం కాలేదు. లేకపోతే సైతాన్ ఎప్పుడో మనల్ని చంపేవాడు, లేకుంటే మనల్ని మొత్తం నాశనం చేసి పాడు చేసేవాడు. ఆ తోడుగా ఉన్న ఆ ఒక చిన్న వెసికిల్ ఆఫ్ గాడ్, దేవునిలోని ఒక చిన్న రసము తిత్తిని దావీదు సంబోధించి యెహోవా నా దేవా అన్నాడు. దేవా నా దేవుడవు నీవే, నా దేవా నా దేవా నువ్వు నా చెయ్యి ఎందుకు వదిలేశావు? My God, my God, my God.
దేవుడు ఆయనకు ఒక్కనికి దేవుడా? మరి మనమందరం ఏం కావాలా? నేను మీ ఇంటికి వచ్చి మీ టెలివిజన్ను మీ ఫ్రిడ్జ్ను దాన్ని చూసి ఇది నాది అంటే మీరు ఒప్పుకుంటారా? మీదేంది సార్, మరి మేమేం కావాలో కష్టపడి కొనుక్కున్నాము దాన్ని, అది మాది మీది కాదు అంటారు. కానీ దేవుడు నావాడు, నీవాడు. దేవుణ్ణి మొత్తం నేను స్వతంత్రించుకున్నా నీకు నష్టం లేదు. అంత పెద్ద దేవుడు నీ దగ్గర కూడా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అందుకే ఆయన మనకు తోడై ఉన్న దేవుడు అని ఆయనకు పేరు. దేవునికి స్తోత్రం. మనకు తోడై ఉన్నటువంటి ఆ దేవునికి ఉన్నటువంటి ఒక మారు పేరు విశ్వాసము. ఎందుకంటే మనకి ఇది ఎలా తెలుసు అంటే, దేవునికి ఉండేటటువంటి మూడు ముఖ్య లక్షణాలలో ఒకటి ఆమ్నిపోటెన్స్. అవునా? దేవునికి ఉండే ముఖ్య లక్షణాల్లో ఒకటి సర్వశక్తి మత్వము. ఆయన సర్వశక్తి మంతుడు అంటాము. ఆ లక్షణాన్నేమో సర్వశక్తి మత్వము అంటాం. గాడ్ is omnipotent అంటాము, or the omnipotence of God అంటాం. సర్వశక్తి మత్వము, సమస్తము చేయగలిగినటువంటి శక్తి, సమస్తము చేయగలిగినటువంటి శక్తి ఆయనలో ఉంది. అయితే సమస్తము చేయగలడనేవాడు ఇంకొకడిని కూడా చూపెట్టాడు, నమ్మువానికి సమస్తము సాధ్యం. అంటే నమ్మువానికి ఎట్లా సమస్తము సాధ్యము? వాడేమన్నా దేవుడా? వాడు దేవుడు కాదు, అయినా వాడు అన్నీ చేయగలడు. ఎందుకనగా నమ్ముట వలన అన్నీ చేయగలిగిన దేవుని అంశం వీని లోపలికి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సర్వశక్తిమంతులు ఇద్దరు ఉండడానికి వీలు లేదు, ఒకడే దేవుడు, ఒక్కడే సర్వశక్తిమంతుడు. కానీ ఆయన అన్నీ చేయగలిగిన వాళ్ళను కోట్ల మందిని తయారు చేశాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎలా చేశాడంటే వాళ్ళలో తన అంశను ఉంచుట వలన. ఆ అంశ పేరే విశ్వాసం. విశ్వాసము ద్వారా వారు రాజ్యములను జయించి, ఎలా జయిస్తారు అంటే ఊహించలేని విధానంలో, మన అంచనాలకు అందని రీతిలో, విచిత్రమైన రీతిలో, అర్థం కాని విధానంలో, మనకు అర్థం కాదు ఎలా జరుగుతుందో అర్థం కాదు, కానీ రాజ్యాలు మన ముందు ఓడిపోతాయి అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఒట్టిగా ఏదో గొప్పలు చెప్పుకోవడము, గప్పాలు కొట్టడం, డబ్బా వాయించుకోవడం అంటారే, అలాంటిది కాదు. ఇది విశ్వాస ప్రకటన. చాలా భక్తితో, భయముతో, దేవుని మీద గౌరవంతో చేస్తున్న విశ్వాస ప్రకటన. విశ్వాసము ద్వారా మనము రాజ్యములను జయించగలము. ప్రభునందు ప్రియులారా, ఇంత గొప్ప విశ్వాసం మన లోపలికి ఎలా వస్తుందంటే యేసుక్రీస్తు ద్వారానే వస్తుందట. పన్నెండు రెండులో చెప్పాడు, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు. దేవునికి స్తోత్రం. ఏ విశ్వాసము, ఏ విశ్వాసానికి కర్త అంటే అంతకుముందు పదకొండవ అధ్యాయములో ఉన్నటువంటి ఆ విశ్వాసానికి ఆయన కర్త. హేబెలు విశ్వాసము ద్వారా దేవునికి ఇష్టమైన బలి అర్పణములు అర్పించాడు అని అని మొదలుపెట్టి ఒక్కొక్క భక్తుడు విశ్వాసం ద్వారా ఏ ఏ కార్యాలు చేశాడో చెప్పాడు కదా. ఆ విశ్వాసము ఆయా భక్తుల్లో ఉండడానికి కారకుడు యేసే. అబ్రహాములో విశ్వాసం ఉండడానికి, అలాగే నోవహులో, హేబెలులో, హనోకులో, మోషేలో, దావీదులో ఆ విశ్వాసం ఉండడానికి, సంసోను, యెఫ్తా, గిద్యోను, బారాకు, దెబోరా వీరందరిలో ఆ విశ్వాసం ఉండటానికి కారకుడు యేసయ్య. ఆయన మనలో కూడా ఆ విశ్వాసాన్ని పుట్టించగల సమర్థుడు. ఆయన మన ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్ముటలో గొప్ప శక్తి ఉన్నది.